కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విపరీతంగా రేట్లు పెంచి మేము అధికారంలోకి వస్తే రేట్లు తగ్గిస్తామని చెప్పేసి అనేకమైనటువంటి మాయమాటలు చెప్పి అధికారంలోకి రావటాలు జరుగుతూ ఉన్నాయి. ధరలు చూస్తే నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి. పెట్రోలు, డీజిలు, గ్యాస్ ధరలు దాదాపు 5 సంవత్సరాల నుంచి విపరీతంగా పెరగటం వలన ఆ ప్రభావంతో నిత్యావసర వస్తువుల ధరలు ఏవైతే ఉన్నాయో ఉల్లిపాయ, చింతపండు, పంచదార, అదేవిధంగా మిర్చి, ఇతర అపరాలు, బియ్యం కానీ ఏదైనా కానీ ఇటువంటి పేదవాడు కొనుగోలు చేసేటువంటి ప్రతి ఒక్క వస్తువు మీద విపరీతంగా 100 నుంచి 130 అంటే 300 రూపాయల వరకు పర్సంటేజ్ వరకు రేట్లు పెరగటం జరిగింది. అవి నియంత్రించకపోగా దాన్ని అట్లానే వదిలేసి ఊరుకున్నారు. కాబట్టి మేమేమంటున్నామంటే రైతులు పండించినటువంటి పంటలకు గిట్టుబాటు ధర కల్పించడంలో పూర్తిగా రెండు ప్రభుత్వాలు విఫలమైనాయి. అదేవిధంగా రైతు యొక్క రుణాలు మాఫీ చేయటంలో కూడా, రుణాలు ఇవ్వటంలో కూడా వాళ్ళ పంటలకి ఇవి పంటలు వేసుకొని పండించేటువంటి ఈ రుణాలు కూడా సక్రమంగా బ్యాంకుల ద్వారా లేక అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. ఎన్నికల ముందు రైతును ఆదుకుంటాం, వ్యవసాయ కార్మికులను ఆదుకుంటాం, యూత్లకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాం, రిక్షా కార్మికులందరినీ కూడా సక్రమంగా అందుబాటులోకి తీసుకొచ్చేసి వాళ్ళకి కావాల్సినటువంటి అన్నీ కూడా ఇస్తామని చెప్పడం అయితే జరుగుతూ ఉంది. కానీ చెప్పేదానికి చేసేదానికి పొంతన లేకుండా పోయింది. కాబట్టి నిత్యావసర వస్తువుల ధరలు ఖచ్చితంగా పెరిగినన్నింటినీ నియంత్రించాలి. పెట్రోలు, డీజిల్ ధరలతోటి పాటు అదేవిధంగా పంటలకి గిట్టుబాటు ధరలు కూడా కల్పించాలని చెప్పేసి మేము భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో రేపు 1వ తారీఖు సెప్టెంబర్ 1వ తారీఖు నుంచి 6వ తారీఖు దాకా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో, నియోజకవర్గ కేంద్రాల్లో కూడా ధర్నాలు చేసేసి నిత్యావసర వస్తువులు అదుపులో పెట్టే వరకు ప్రభుత్వాల మీద ధర్నాలు, రాస్తారోకోలు చేసైనా సరే పేదలకు అందుబాటులో వచ్చే విధంగా చూస్తామని, మేము చేసేటువంటి సిపిఐగా చేసేటువంటి ప్రతి పోరాటంలో ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని జయప్రదం చేయాలని సిపిఐగా మేము బాపట్ల నియోజకవర్గ ప్రజలకి తెలియజేస్తున్నాం.